వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే ఒక మాటకి నిర్వచనం రామోజీరావు గారి జీవితం. ఆయన జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఎందరో ఆయన యొక్క ఈ నిబద్ధతని పాటించవచ్చు, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవచ్చు. మా జీవితాల్లో కూడా ఆయనది ఒక చెరగని ముద్ర ఉంది. మా హస్బెండ్ ఈ ఉషా కిరణ్ మూవీస్లో చిన్న లైట్ మ్యాన్గా 250 రూపాయల జీతంతో పనిచేసిన వారు. ఈరోజు ఇలా మేము ఇక్కడ నుంచున్నామంటే మా ప్రస్థానం అక్కడ మొదలైందే. ఆయనకి సర్వదా కృతజ్ఞత చెప్పుకోవడానికి ఈ వేదిక ఇలా ఉపయోగపడింది. చాలా ఆనందంగా ఉంది. అయితే ఇంత అద్భుతమైన చారిత్రాత్మకమైన విజయం పొందాక మాలాంటి యువ నాయకులు ఆయన ఆశీర్వాదాన్ని పొందలేకపోవడం నిజంగా దురదృష్టకరం. జీవితంలో ఇదొక లోటుగా మిగిలిపోవచ్చు. ప్రతి ఉదయం అన్నదాతతో మొదలై ఆదివారం పంచతంత్రంతో పెనవేసుకుపోయిన బాల్యాన్ని ఈనాడుతో మేము ఈటీవీతో గడుపుతూ వచ్చాము. అదే ఈనాడు పత్రిక చదువుతూ మా యవ్వనం ఈరోజు ఇన్నేళ్ళు కూడా గడుపుతూ వచ్చాము. నిజంగా అది ఒక విడదీయరాని బంధం మాకు ఈటీవీ, ఈనాడు పత్రికలతో. క్వాలిటీకి నిదర్శనం మన ప్రియా ఫుడ్స్. అలాగా ప్రతి ఏ అంశం తీసుకున్నా ప్రతి దాంట్లో ఆయన చెరగని ముద్రను వేసుకుంటూ ఈరోజు ఎందరికో ఒక ఆశా కిరణంగా నిలిచారు. ఆయన మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం ఆయన్ని గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఉండే ఒక అవకాశాన్ని నాకు కూడా అందరి పెద్దల మధ్య లభించడం నా అదృష్టం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి, విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదం చెప్తున్నాను.